నమస్తే ఫ్రెండ్స్, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు తగ్గించింది. దానివల్ల ఇప్పుడు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర 850 రూపాయలు అయ్యింది. 2014లో 450 రూపాయలున్న గ్యాస్ సిలిండర్ ధర మోడీ ప్రధాని అయ్యాక గరిష్టంగా 1100 వరకు వెళ్ళింది. మోడీ వచ్చాక ఎందుకు అమాంతం ఇంత రేటు పెరిగింది? 2014లో పెట్రోలియం ముడి చమురు ధరలు భారీగా తగ్గినా కూడా గ్యాస్ సిలిండర్లపై మోడీ గవర్నమెంట్ ఎందుకు ధరలు తగ్గించలేదు? మోడీ చేసింది రైటా లేక రాంగా? ఈ విషయాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఇందులో ఉన్న కంటెంట్ మీకు కన్విన్సింగ్ గా అనిపిస్తే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరింత కంటెంట్ నేను క్రియేట్ చేయగలుగుతాను. ఫ్రెండ్స్, నిజానికి మనకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే యూపీఏ ప్రభుత్వ హయాంలో కంటే మోడీ ప్రభుత్వ హయాంలోనే సిలిండర్ ధర తక్కువ ఉంది. ఇది నమ్మశక్యంగా లేకపోయినా కూడా అదే నిజం. ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మోడీ గారు ప్రధాని అవ్వక ముందు డొమెస్టిక్ వంట గ్యాస్ సిలిండర్ ధర 450 రూపాయలు మాత్రమే ఉండేది. నిజానికి అది సిలిండర్ అసలు ధర కాదు. యూపీఏ ప్రభుత్వం ఆనాడు ప్రతి ఒక్క గ్యాస్ కనెక్షన్ పై 800 రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చేది. కాబట్టి సబ్సిడీ లేకుండా ఒక్కో సిలిండర్ ధర ఆనాడు గరిష్టంగా 1250 రూపాయల వరకు వెళ్ళింది. అయితే ఆనాడు కాంగ్రెస్ 800 రూపాయల వరకు సబ్సిడీ భారాన్ని ఎందుకు మోసిందంటే 2002 నుండి 2011 మధ్య ప్రపంచ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు విపరీతంగా పెరిగాయి. అదే సమయంలో దేశంలో ద్రవ్యోల్బణం తారస్థాయికి చేరింది. ఈ సమయంలో సిలిండర్ ధర భారాన్ని ప్రజలపై వేస్తే దేశంలో ప్రజలు తిరగబడతారు. ఇంకా 2014లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజా వ్యతిరేకత వల్ల దారుణంగా ఓడిపోతామనే భయంతో manmohan singh ప్రభుత్వం ఆ రోజు గ్యాస్ సిలిండర్ ధర ఎంత పెరిగినా కూడా ప్రజలపై మాత్రం భారం వేసే సాహసం చేయలేదు. అయితే ప్రతి సిలిండర్ పై 800 రూపాయల సబ్సిడీ ఇవ్వడం అంటే అంత ఆషామాషి విషయం ఏమీ కాదు. కేంద్రం గ్యాస్ కంపెనీలకు డబ్బులు చెల్లించాలంటే ఖజానాలో అంత డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే అప్పు చేయాలి. ఆనాడు దిగజారి ఉన్న ఆర్థిక వ్యవస్థకు తోడు మితిమీరిన అప్పులు, ఖర్చుల వల్ల ఫిజికల్ డెఫిసిట్ మరింత పెరుగుతూ వచ్చింది. కాబట్టి manmohan singh ప్రభుత్వం ఏం భావించిందంటే క్రూడ్ ఆయిల్ ధరలు ఎప్పుడూ ఇలాగే ఉండవు కాబట్టి ప్రస్తుతానికి ఆ భారాన్ని పెట్రోలియం కంపెనీలపై వేసి తర్వాత వాళ్లకు వడ్డీతో సహా చెల్లించొచ్చని ఆయిల్ బాండ్స్ రూపంలో వారికి చెల్లించడం ప్రారంభించింది. అంటే ప్రభుత్వం ఆయిల్ కంపెనీలతో ఒక రకంగా బాకీ ఉన్నట్టు ఒప్పందం చేసుకుంది. 2005 నుండి 2010 మధ్యలోనే manmohan singh ప్రభుత్వం 1.34 లక్షల కోట్ల రూపాయల ఆయిల్ బాండ్లను ఆయిల్ కంపెనీలకు ఇష్యూ చేసింది. కానీ 2014లో కేంద్రంలో ప్రభుత్వం మారింది, మోడీ ప్రధాని అయ్యాడు. అదృష్టవశాత్తు క్రూడ్ ఆయిల్ ధరలు కూడా తగ్గాయి. మరి 2014లో పెట్రోలియం ముడి చమురు ధరలు అంత తగ్గినా కూడా ఎందుకు మోడీ ప్రభుత్వం వంట గ్యాస్ ధరను తగ్గించకుండా ఇంకా నెమ్మది నెమ్మదిగా వంట గ్యాస్ పై సబ్సిడీని ఎందుకు తొలగించింది? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, manmohan singh ప్రభుత్వం ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు ఆయిల్ బాండ్లను ఇష్యూ చేసిందని. 2014లో వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం సుమారుగా 1.4 లక్షల కోట్ల ఆయిల్ బాండ్లను చెల్లించే బాధ్యతను తమ భుజాన వేసుకుంది. కాబట్టి పెట్రోలియం ఉత్పత్తుల విషయంలో ప్రభుత్వంపై ఇంకా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలపై పడుతున్న భారాన్ని ప్రజల సహకారంతో బ్యాలెన్స్ చేయాలని ధరల విషయంలో కాంప్రమైజ్ కాలేదు. అదే సమయంలో మోడీ ప్రభుత్వం దేశంలో ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని నిశ్చయించుకుంది. అయితే 2014 వరకు దేశంలో 14 కోట్ల గృహాలకు ఎల్పీజీ కనెక్షన్లు ఉండేవి. ఆనాడు ముఖ్యంగా దేశంలో ఉండే అప్పర్ క్లాస్ ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రమే ఎల్పీజీ వంట గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు ఉండేవి. పేద కుటుంబాలు ఎక్కువగా కట్టెలపొయ్యి వాడేవారు. 2014లో మోడీ ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం తమ అంత్యోదయ మిషన్ లక్ష్యంతో దేశంలో అట్టడుగున ఉండే వ్యక్తికి సైతం ప్రభుత్వ ఫలాలు అందాలనే సంకల్పం ఆధారంగా మహిళల సౌకర్యార్థం ఎల్పీజీ కనెక్షన్ల సంఖ్యను పెంచి 100% గృహాలకు వంట గ్యాస్ సిలిండర్ పంపాలని 2016లో ఉజ్వల పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ కింద ముఖ్యంగా గ్రామాల్లో ఉండే పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచితంగా ఎల్పీజీ కనెక్షన్ల దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ పథకం ప్రారంభమయ్యాక మహిళల నుండి మంచి స్పందన వచ్చింది. దరఖాస్తు చేసుకున్న వారికి ఒక వారం రోజుల్లోపే కనెక్షన్ ఆమోదం పొంది వారి ఇంటికి సిలిండర్ వెళ్ళింది. కాబట్టి 2016 నుండి 2020 మార్చి వరకు 8 కోట్ల కొత్త కనెక్షన్లు ఇవ్వాలని మోడీ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంటే ఇంకా 7 నెలలు మిగిలి ఉండగానే ఆ లక్ష్యాన్ని చేరుకుంది. ఇందులో ముఖ్యంగా 40% ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన గృహాలకు ఈ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. హిందుస్థాన్ పెట్రోలియం, ఇండియన్ ఆయిల్ ఇంకా భారత్ పెట్రోలియం ఈ 3 ప్రభుత్వ ఆయిల్ కంపెనీలు ఈ స్కీమ్ సక్సెస్ లో ముఖ్య భూమిక పోషించాయి. దేశంలో 2016లో 62% ఎల్పీజీ కవరేజ్ ఉంటే 2021 ఏప్రిల్ వరకు 90% పైగా విస్తరించడం జరిగింది. అంటే సుమారు 22 కోట్లకు ఎల్పీజీ కనెక్షన్ల సంఖ్య పెరిగింది. అదే 2023 వరకు ఎల్పీజీ కనెక్షన్ల సంఖ్య దేశంలో 31.26 కోట్లకు చేరింది. అయితే అందరు గమనించి ఉంటారు, 2015లో ప్రధాని మోదీ గారు గ్యాస్ కనెక్షన్లపై వచ్చే సబ్సిడీ తమకు అవసరం లేదనుకునేవారు స్వచ్ఛందంగా ఆ సబ్సిడీని వదులుకోమని పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా 1 కోటికి పైగా వినియోగదారులు తమకు సబ్సిడీ అవసరం లేదని స్వచ్ఛందంగా వదులుకున్నారు. ప్రధాని ఆ రోజు ఆ పిలుపు ఇవ్వడానికి ముఖ్య కారణం దేశవ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ల సంఖ్యను పెంచాలంటే, అందులోనూ ముఖ్యంగా పేద కుటుంబాలకు మేలు చేయాలంటే సబ్సిడీల ద్వారా ప్రభుత్వంపై పడుతున్నటువంటి ఆర్థిక భారాన్ని నియంత్రించి స్వచ్ఛందంగా సబ్సిడీ వదులుకున్న వారి వల్ల ఆదాయ నిధులను పేదలకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చే ఉజ్వల పథకానికి మళ్లించేలా ప్లాన్ చేశారు. 2014లో గ్యాస్ సిలిండర్ గరిష్ట ధర 1250 రూపాయలు ఉంటే దీనిపై అప్పటి ప్రభుత్వం సుమారు 800 రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చేది. అంటే సుమారు 14 కోట్ల కనెక్షన్లకు 800 రూపాయలు ప్రతి సిలిండర్పై సబ్సిడీ ఇవ్వడం వల్ల కేంద్రంపై ఆర్థిక భారం సుమారు 7,000 కోట్ల నుండి 9,000 కోట్ల వరకు అయ్యేది. కాబట్టి మరి దేశంలో ఉన్న అన్ని కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్న కేంద్రం మరి కాంగ్రెస్ ఇచ్చినట్టు ఆ విధంగా సబ్సిడీ ఇస్తే ప్రభుత్వంపై ఊహించని ఆర్థిక భారం పడుతుంది కదా. అందుకే ప్రభుత్వం ఒకవైపున పేద మధ్యతరగతి గృహాలకు ఎల్పీజీ కనెక్షన్లు ఇస్తూ క్రమంగా పేద కుటుంబాలకు తప్ప మిగతా అందరికీ సబ్సిడీని ఎత్తేస్తూ వచ్చింది. ఈ సబ్సిడీ ఎత్తివేయడం వల్ల ప్రభుత్వంపై పడుతున్నటువంటి భారాన్ని నియంత్రించి గ్యాస్ కనెక్షన్ల సంఖ్యను పెంచడంలో తోడ్పడింది. ప్రభుత్వం 31 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉంటే అందులో సుమారు 10 కోట్ల వినియోగదారులకు ప్రతి సిలిండర్పై 300 సబ్సిడీ ఇస్తూ వస్తుంది. మరి కాంగ్రెస్ హయాంలో ఎక్కువ సబ్సిడీ వచ్చేది కదా ప్రజలకు, ఈనాడు ఎందుకు కేంద్రం తగ్గించింది అనేది కొందరి వాదన. కానీ కాంగ్రెస్ హయాంలో పెట్రోల్ కంపెనీలు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయాయి. దానికి తోడు ఇదివరకు చెప్పుకున్నట్లు ఆయిల్ బాండ్ల రూపంలో ఆయిల్ కంపెనీలకు 1.4 లక్షల కోట్లు బాకీ పడింది కేంద్రం. ఆ సమయంలో నిజానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ సిలిండర్లను కమర్షియల్ గా కూడా అక్రమంగా వాడుకునేవారు కొందరు. ప్రభుత్వం ఈ అన్ని విషయాలపై పెద్దగా పట్టించుకునేది కాదు. ఆ సమయంలో ద్రవ్యోల్బణం 10% దాటేసరికి నిద్రలేచిన manmohan singh ప్రభుత్వం ఆయిల్ కంపెనీలకు డబ్బులు చెల్లించలేని స్థితిలో తమ ప్రభుత్వం ఉందని గుర్తించి వారికి డబ్బులు సకాలంలో చెల్లించలేమని చెప్పి బాండ్ల రూపంలో వడ్డీతో సహా కడతామని ఒప్పందం చేసుకుంది. అయితే 2014లో మోడీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో కాంగ్రెస్ సమయంలో జరిగిన మిస్టేక్స్ అన్ని గమనించి అన్నింటినీ కరెక్ట్ చేయడం ప్రారంభించింది. మోడీ గారి అదృష్టం ఏంటంటే 2015లో ప్రపంచ మార్కెట్లో పెట్రోలియం ముడి చమురు ధరలు భారీగా తగ్గడం వల్ల ఆనాడు పెట్రోలియం ఉత్పత్తులపై ప్రభుత్వంపై పడుతున్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి సహాయపడింది. అలా ఆయిల్ కంపెనీలకు బాండ్ల రూపంలో ఉన్న అప్పులు క్రమేణా తిరిగి చెల్లించడానికి సహాయపడింది. 2021 డిసెంబర్ వరకు కేంద్రం 2 లక్షల కోట్ల రూపాయల ఆయిల్ బాండ్లను తిరిగి చెల్లిస్తే అందులో 70,000 కోట్లు ఇంట్రెస్ట్ గా చెల్లించింది. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా అట్టడుగున ఉండేవారికి సైతం ఎల్పీజీ కనెక్షన్లు ఇవ్వాలనే తన లక్ష్యం చేరుకోవడానికి ప్రధాని మోడీ గారు పైన తెలిపిన విధంగా 2015 నుండి స్వచ్ఛందంగా సబ్సిడీ వదులుకోవాలని పిలుపు ఇవ్వడం నుంచి ఉజ్వల పథకాన్ని ప్రారంభించడం వరకు ఇలా ఒక్కో అడుగు వేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా 31 కోట్ల గృహాలకు గ్యాస్ కనెక్షన్లు ఉండే విధంగా చేశాడు. అది కూడా ప్రభుత్వంపై ఏమాత్రం అదనపు భారం పడకుండా. ఇలా ఒకవైపు పేద ప్రజల అవసరాన్ని తీరుస్తూ మరోవైపు ద్రవ్యోల్బణాన్ని అదుపులో పెడుతూ బీజేపీ యొక్క అంత్యోదయ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి కాంగ్రెస్ హయాంలో నిజానికి గ్యాస్ సిలిండర్ ధరలు తక్కువ ఉండేవి అనేది అబద్ధం. మోడీ వచ్చాక ధరలు అమాంతం పెరిగాయనేది కూడా అబద్ధమే. మోదీ కేవలం ఇదివరకు గ్యాస్ సిలిండర్లపై అందరికీ ఇచ్చే సబ్సిడీని తీసేసి కేవలం ఇప్పుడు పేద కుటుంబాలకు మాత్రమే వర్తించేలా చేశాడు. మరి ప్రధాని మోదీ చేసింది కరెక్టా కాదా అనేది మీరు కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ పై ప్రెస్ చేయండి. జై హింద్.